Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
Folk singer Shruti suicide చేసుకుందా లేకపోతే హత్య చేశారా అనేది పెద్ద అనుమానాస్పదంగా మారింది. ఎందుకంటే ఫోక్ సింగర్గా ఆమె పాడుతుంటే చాలా మధురంగా ఉంటుంది అనేది చాలామంది, అంటే జానపదాలు ఇష్టపడే వాళ్ళు అందరూ చెప్తున్నటువంటి మాట. అయితే ఆమె కోరిక కూడా అదే, అంటే జీవితంలో అతిపెద్ద సింగర్ కావాలి అని చాలా గట్టిగా ప్రయత్నాలు చేస్తుంది. ఎదుగుతున్న క్రమంలోనే ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ జరిగింది. నిజంగానే ఇది తల్లిదండ్రులకే కాదు, కళాకారులకు కూడా పూర్తిగా ఒక షాకింగ్ లాంటి వార్త. ఎందుకంటే ఇరవై రోజుల క్రితమే ఆమె మ్యారేజ్ చేసుకుంది, అది కూడా ప్రేమ వివాహమే. అదేదో అంటే తల్లిదండ్రులు సెట్ చేసిన మ్యారేజ్ అయితే కాదు. ఈ క్రమంలోనే ఇప్పుడు అనేక అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. Because ఆమె మ్యారేజ్ చేసుకుంది కూడా సిద్దిపేట జిల్లా పీర్లపల్లి గ్రామానికి చెందినటువంటి దయాకర్. అయితే ఆయన సోషల్ మీడియా ద్వారానే పరిచయం అయ్యాడు. ఆ ఇద్దరు పరిచయం కాస్త ప్రేమగా మారింది అండ్ పెళ్లి కూడా చేసుకున్నారు ఇరవై రోజుల క్రితమే. ఇరవై రోజులకే ఇప్పుడు మా బిడ్డ ఎలా చనిపోతుంది, అత్తగారి వేధింపుల కారణమే నా బిడ్డకు అంటే ఈ పరిస్థితి తీసుకొచ్చింది, ఆమె ఆత్మహత్య చేసుకుంది అనేసి అంటున్నారు. బట్ ఆత్మహత్య కాదు ఇది, అత్తగారు వాళ్ళే హత్య చేసి ఉంటారు ఖచ్చితంగా. ఎందుకంటే ఆ అత్తింట్లో ఆమె అడుగుపెట్టిన నుంచి కూడా చాలా వేధింపులకు గురవుతుంది శృతి అనేది ఆ శృతి వాళ్ళ పేరెంట్స్ చెప్తున్నటువంటి మాట. డౌరీ తీసుకురావాలి అంటే కట్నం తీసుకురా అని వేధించడం స్టార్ట్ చేశారు
ఫోన్ చేసింది. ఫోన్ చేసి ఏమైందమ్మా అన్న, ఏడుస్తుంది. ఏమైందమ్మా ఏడుస్తున్నావు అన్న. అమ్మ బంగారం పెడతాను పెట్టకొచ్చిన బాధ పెడుతుంటాను అన్నది. బాధ పెడుతుంటే మా అనుకుంటాడు అమ్మ బాగా అప్పుడు చేసుకుంటామంటే చేసుకోకపోతుంది, అందరం వచ్చి చేసుకుంటే మరి చేసుకోకపోతుంది. మరి ఎట్లా అని వాళ్ళ నాన్న రాగానే ఫోన్ ఎత్తేసి బంగారం గురించి బాధ పెట్టుండట. అరకట్నం మీద అరకట్నం ఇంకేం అరకట్నం మీద బాధ పెట్టింది. ఆయన రాగానే వచ్చేసింది.
చేయలేదు, వాళ్ళు చంపేసిర్రు. చంపేసింది అయితే నాలుక బయట పడుతుంది, ఊరేసింది అయితే బొండ్రికాయ కాడ ఉంటుంది. లేదు ఒత్తేసి మా బొండ్రికాయకు పెట్టేసిర్రు.
అత్తమామలు మ్యారేజ్ అయిన నుంచి కూడా అనేసి ఆమె తన పేరెంట్స్కి చెప్పినటువంటి సిట్యుయేషన్. కానీ ప్రేమించి పెళ్లి చేసుకుంది కాబట్టి భర్త కూడా ఆమెకు తోడుగా నిలుస్తాడు. అంటే వాళ్ళ తల్లిదండ్రులు అడిగినా సరే ఈయన వారిస్తాడు, ప్రేమగా చూసుకుంటారు అని నమ్మి సరే అని పెళ్లి చేసుకున్నా కూడా ఇష్టం లేకపోయినా సరే అనుకున్నాం. కానీ తీరా చూస్తే ఇప్పుడు భర్త కూడా కట్నం కోసం వేధించాడు అని వాళ్ళ తల్లిదండ్రులు ఆరోపిస్తూ ఉన్నారు. సో ఈ వేధింపులు తట్టుకోలేకనే శృతి ఉరేసుకొని చనిపోయినట్టుగా చిత్రీకరిస్తున్నారు. కానీ కాదు, ఆమెను డెఫినెట్లీ చంపి చంపిన తర్వాత ఉరి వేసుకున్నట్టుగా అక్కడ పూర్తిగా ఈ అత్తామామలే అండ్ వాళ్ళ భర్తనే చేసినట్టుగా శృతి తల్లిదండ్రులు అయితే ఆరోపిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇప్పుడు పోలీసులకైతే ఫిర్యాదు చేశారు శృతి తల్లిదండ్రులు. ఎందుకంటే తమ కూతుర్ని భర్త అండ్ అత్తమామలే చంపేశారు అంటూ కూడా ఫిర్యాదు చేశారు. ఎందుకంటే గత ఇరవై రోజుల క్రితమే మ్యారేజ్ అయింది, ఇంతలోనే మరి ఏం జరిగింది, ప్రేమించి పెళ్లి చేసుకున్న అత్తగారింట్లోనే ఎందుకని ఇట్లా చనిపోయింది అనేది అతిపెద్ద క్వశ్చన్. సో అందుకనే మా బిడ్డ ఆత్మహత్య చేసుకోలేదు, ఖచ్చితంగా వీళ్ళే హత్య చేశారు అని ఆరోపణలు అయితే చేస్తూ ఉన్నారు. సో కంప్లీట్లీ శృతి ఆత్మహత్య చేసుకుందా లేకపోతే హత్య జరిగిందా అనే కోణంలో అయితే ఇప్పుడు పోలీసులు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. Because పోలీసులకు కూడా శృతికి సంబంధించిన పేరెంట్స్ కూడా ఇదే క్వశ్చన్ చేస్తూ ఉన్నారు అండ్ ఫిర్యాదు కూడా అదే చేశారు. అత్తమామలు అండ్ భర్తే చంపేశారు మా బిడ్డని, లవ్ మ్యారేజ్ చేసుకున్నా సరే మరి ఎందుకని వరకట్నం గురించి ఆ కట్నం తేవాలని వేధించడం ఎందుకు, ఇరవై రోజులు కూడా కాలేదు ఆమె మ్యారేజ్ అయ్యి, అట్లాంటిది అప్పుడే నా కూతురు చనిపోయేంత పిరికిది కూడా కాదు, ఆమె జీవితంలో చాలా మంచి ఉన్నత స్థాయికి ఎదగాలనుకుంది, ఫోక్ సింగర్గా ఆమెకు చాలా పెద్ద ఫ్యూచర్ కూడా ఉంది, అట్లాంటిది జస్ట్ ప్రేమ పెళ్లి చేసుకున్నందుకు అండ్ ఆ తర్వాత వరకట్నం అంటే ఏమీ కట్నం తీసుకురాలేదు కాబట్టి నా కొడుకుకి వేరే వాళ్ళైతే కట్నం ఇచ్చేవాళ్ళు, నిన్ను మ్యారేజ్ చేసుకున్న తర్వాత అసలు ఏ కట్నం లేకుండా పోయింది అంటూ అత్తామామల వేధింపులు, యాజ్ వెల్ యాజ్ మళ్ళా భర్త కూడా మారిపోయి వాళ్ళ తల్లిదండ్రుల వైపే అంటే దయాకర్ వాళ్ళ తల్లిదండ్రులు వైపే మాట్లాడడం స్టార్ట్ చేశాడు. సో పెళ్లి చేసుకున్న నుంచి కూడా శృతికి ఈ వేధింపులు ఎక్కువయ్యాయి అనేది శృతి వాళ్ళ తల్లిదండ్రుల వాదన.
చేయలేదు.
మరి పోలీసుల ఎంక్వైరీలో ఏం తేలుతుందో ఏంటో తెలీదు. బట్ ఈమె మాత్రం అంటే శృతి నిజామాబాద్ జిల్లాకు చెందినటువంటి వ్యక్తి. బట్ ఇప్పుడు ఈ భర్త ఎవరైతే ఉన్నారో దయాకర్ సిద్దిపేట జిల్లా పీర్లపల్లె గ్రామానికి చెందినటువంటి వ్యక్తి. వీళ్ళిద్దరు కూడా ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయ్యారు, సోషల్ మీడియా ద్వారా పరిచయం అయ్యారు. ఆ తర్వాత ప్రేమగా మాట్లాడుకున్నారు, ప్రేమించుకున్నారు, ఆ తర్వాత పెళ్లి కూడా చేసుకున్నారు. బట్ ఇప్పుడు మరి ప్రేమ పెళ్లి అయినా సరే ఎందుకని ఇరవై రోజులకే ఆత్మహత్య చేసుకుంది? ఇదే ఇప్పుడు అతిపెద్ద మిస్టరీగా మారిపోయింది. సో అత్తగారింట్లోనే ఏదో జరిగింది, అత్తగారి వేధింపులకే మా బిడ్డ బలైపోయింది అని శృతి తల్లిదండ్రులు అయితే కన్నీరు మున్నీరుగా విలిపిస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. పోలీసులు అయితే ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. మరి ఈ కేసు ఎటు మలుపు తిరుగుతుంది, నిజంగా హత్య ఆత్మహత్య మరి పోలీసులు అయితే తేల్చాల్సిన పరిస్థితి.
ఏడికి ఏడికి మాట్లాడొచ్చేది ఏముండదు ఆడ. నలుగురే పోతారు అంతే. ఆడికి పో. ఏ వీడియోలు తీసుకో బాబు, మీరు తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆవు అలా ఇష్యూ అవుతుంది కాబట్టి ఫోన్ చేయరు.
చూస్తూనే మాకు అర్థమవుతుంది.
సరే సరే సరే. ఓ పోవడానికి లేదు, పోవడానికి లేదు, పోవడానికి లేదు, పోవడానికి లేదు.
మీకు అట్లా డౌట్ అనిపిస్తే అంతే, చేసేది ఏం లేదు.
అవసరం లేదు.
ఎందుకు వెళ్ళదు చెప్పండి.
ఆల్రెడీ వాళ్ళ ఏ,
అదే వెళ్ళద్దు.
ఎందుకనే విషయం, ఎందుకు పంపించారనే విషయం ఇప్పటిదాకా చెప్పింది. అది ఎవడు ఆపుతాడు? నీకు ఎందుకు తీసుకోండి, ఎవరు ఆపుతారు?
ఫోన్ చేసింది. ఫోన్ చేసి ఏమైందమ్మా అన్న. ఏడుస్తుంది. ఏమైందమ్మా ఏడుస్తున్నావు అన్న. అమ్మ బంగారం పెడతాను పెట్టకొచ్చిన బాధ పెడుతుంటాను అన్నది. బాధ పెడుతుంటే మానుకుంటాడు అమ్మ, బాధ అప్పుడు చేసుకుంటామంటే చేసుకోకపోతే అందరం వచ్చి చేసుకుంటే మరి చేసుకోకపోతుంది మరి ఎట్లా అని వాళ్ళ నాన్న రాగానే ఫోన్ వచ్చేసి బంగారం గురించి బాధ పెట్టుండట. అరకట్నం మీద అరకట్నం ఇంకేంది, అరకట్నం మీద బాధ పెట్టింది. ఆయన రాగానే వచ్చేసింది.
ఏం పేరు పిల్లని పేరు? ఏం పేరు? ఏ ఊరు?
పిల్లగంత దయాకర్
ఎక్కడ మీది?
పీర్లపల్లి పీర్లపల్లి సారు సారు మరి అది తిమ్మపూర్ పడే తిమ్మపూర్ అమ్మాయి సారు సారు.
వాడు చంపేసిండు. ఇన్స్టాగ్రామ్ పరిచయం అన్నాడు. నా ముంగడికి కూడా వచ్చిర్రు వాళ్ళు. మంచిగా చూసుకున్నట్టు చేసుకున్నాడు. మధ్య మధ్యలో గొడవ పడ్డాడు. ఇట్లా కాదు అని చెప్పి మా చెల్లెలకి కూడా ఒప్పించిన నేను, వద్దు అతను వద్దు అని చెప్పి. అతని మాయలో పడి అతను చెప్పినట్టు లగ్గం చేసుకున్నది. కట్నం వేధింపులు చేసిందంట, మాకు కూడా తెలియదు, నాకు ఫోన్ కూడా చేయలేదు. వాళ్ళు చంపేసిర్రు. చంపేసింది అయితే నాలుక బయట పడుతుంది, ఊరేసింది అయితే బొండ్రికాయ కాడ ఉంటుంది. లేదు ఒత్తేసి మా బొండ్రికాయకు పెట్టేసిర్రు. ఇది కన్ఫామ్గా చంపేసిర్రు వాళ్ళు. చంపేసి పరారులో ఉన్నారు. చంపైన వాళ్ళు అయితే ధైర్యంగా ఈడ ఉండాలి, ఎందుకు లేరు? అంత పిరికి పిత్తుల వాళ్ళు, పాల్తుముడ కొడుకులు. నా చెల్లెని ఎట్లా చంపేస్తారు వాళ్ళు? వాళ్ళకి ఎంత ధైర్యం, ఎట్లా తీసుకొస్తారు? తల్లిదండ్రులు లేని డెడ్ బాడీని ఎందుకు దొంగతనాలు తీసుకొచ్చి ఎందుకు పడేస్తారు? వాళ్ళ తప్పు ఉండబట్టికే కదా పడేస్తారు. వాళ్ళ తప్పు లేనిది ఎందుకు పడేస్తారు?